కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైనటువంటి ఘట్టం మొదలైంది. మొత్తానికి పిఠాపురంలో పోటీ చేస్తున్న జనసేనాని అధినేత పవన్ కళ్యాణ్ గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ మెగాస్టార్ చిరంజీవి వీడియోని రిలీజ్ చేశారు. అందరిలో ఆఖరివాడైనా మంచి చేయడంలో ముందుండే వ్యక్తి గెలిపించండి అంటూ అంతా మంచి జరగాలని తన తమ్ముడి కోసం వచ్చారు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీడియో ప్రకటనే, ఆయన త్వరలోనే రాబోతారు. ప్రస్తుతం షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాగే కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని మెగాస్టార్ చిరంజీవి మరి వీడియో రిలీజ్ చేయడంతో ఖచ్చితంగా బహిర్గతం చేసిన మెగాస్టార్ కి మరి పవన్ అభిమానులు జోహార్ అంటున్నారు. అంతేకాకుండా త్వరలోనే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కోసం ఎంట్రీ ఇస్తారని కూడా సమాచారం. రాజకీయాలకు అతీతంగా పదేళ్లుగా దూరంగా ఉన్నారు. సినిమాల కోసం అప్పుడు రాజకీయాల్ని సైతం మరి ఆయన దూరం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ తన పవన్ కళ్యాణ్ కేవలం తమ్ముడు మాత్రమే కాదు, ఓ బిడ్డ లాంటి వ్యక్తిని. తను నలుగురిలో మాటలు పడుతున్న జనాల బాగు కోసం అలాగే తన భవిష్యత్తును సైతం లెక్క చేయకుండా ముందడుగు వేస్తున్నారంటే అంతకు మించి ఆయన గురించి గొప్పగా ఎలా చెప్పాలంటూ చెప్తున్నారు మన మెగాస్టార్ చిరంజీవి. సో ఎట్టకేలకు వీడియో బయట్ని రిలీజ్ చేయడంతో చాలా సంతోషంగా ఉన్నటువంటి మెగా అభిమానులు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం ముందడుగు వేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం శుభాకాంక్షలు తెలియజేస్తూ మెగాస్టార్ చిరంజీవి అయితే పవన్ ని సపోర్ట్ చేస్తూ గెలిపించాలని నిర్ణయించుకున్నారు. నేరుగా రాజకీయానికి సంబంధించిన విషయాల్లో ఆయన్ని సపోర్ట్ చేస్తూ ముందడుగు వేయడమే కాకుండా ఇప్పుడు అద్భుతమైన విజయం సాధించాలని కోరుతూ మన మెగాస్టార్ చిరంజీవికి సపోర్ట్గా మరి మెగా అభిమానులు కూడా తండోపతండాలుగా వెళ్ళబోతున్నారట. త్వరలోనే రామ్ చరణ్ ఇంకా మిగతా అందరూ కూడా వస్తారని తెలుస్తోంది. సో ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంతా కూడా అండగా నిలబడ్డమే కాదు, మెగాస్టారే ఇప్పుడు ప్రత్యక్షం అవబోతున్నారు పిఠాపురంలో.